ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణుడు భక్తులను ఏ విధంగా తృప్తిపరుస్తాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. తన బృందావన యాత్రను గురించి, అచ్చటి కృష్ణుని తల్లిదండ్రుల, గోపికల, గోపబాలుర పరిస్థితుల గురించి రోజుల తరబడి ఉద్ధవుడు శ్రీకృష్ణునికి వివరించాడు. ఉద్ధవుడు తన సందేశము ద్వారా, యథోచితమైన తన ఉపదేశముల ద్వారాను వారికందరికీ పూర్తిగా ఊరట కలిగించెనని కృష్ణుడు పూర్తిగా సంతుష్టి నందెను. పిమ్మట శ్రీకృష్ణుడు వెనుక తాను మధురానగరమును ప్రవేశించినప్పుడు తనకు చందనము నర్పించి సంతుష్టిని చేసి ఉండిన కుబ్జ ఇంటికి అరుగ నిశ్చయించెను. భగవద్గీతలో నుడవబడినట్లు కృష్ణుడెప్పుడునూ తన భక్తులకు ఆనందమును కలిగింప యత్నించుచుండును. భక్తులు కృష్ణుని ఆనందపరుప యత్నింతురు. భక్తులు నిరంతరము కృష్ణుని తమ హృదయములలో ధ్యానించునట్లే కృష్ణుడును తమ భక్తులను గురించి సదా ఆలోచించుచుండును. కుబ్జను అందమైన యువతిగా కృష్ణుడు మార్చినప్పుడు ఆయన తన ఇంటికి వచ్చి తన సపర్యలను అందుకొనవలెనని ఆమె అభిలషించెను. వేశ్యలు తమ విటులకు తమ దేహములను అర్పించి వారిని ఆనందింపచేయ యత్నింతురు. కానీ కుబ్జ అను ఈ వేశ్య కృష్ణునిపై మరలుగొని ఆయన వలన తన ఇంద్రియ తృప్తి పొందగోరెను. తాను చందనము నర్పించుట ద్వారా కుబ్జ కృష్ణునికి ఇదివరకు ఇంద్రియ తర్పణము గావించి ఉండెను. ఇప్పుడు ఆమెకు ఇంద్రియ సంతుష్టి చేకూర్చి నెపముతో కృష్ణుడు ఆమె ఇంటికి అరుగదలిచెను. ఆమెను పరిశుద్ధ భక్తురాలుగా ఆయన మలచదలిచెను. వేల కొలది లక్ష్మీదేవులు కృష్ణుని నిరంతరము సేవించుచుందురు. అందుచే తాను ఇంద్రియ తృప్తి పొందుటకు అలా అవసరము కూడా లేదు. అయినను ఆయన దయాళువు కాన అట్లు నిర్ణయించుకొనెను. చంద్రుడు ఒక కుటిలుని ఇంటి ముంగిట తన వెన్నెల ప్రసరింపకుండా ఉపసంహరించుకొనలేడు కదా. అట్లే కృష్ణుని ఆధ్యాత్మిక కృప కామ, క్రోధ, భయ, ప్రేమలలో దేనిచేత ఆయనను సేవించు వారినకైనను నిరాకరించబడడు. ఒక వ్యక్తి కృష్ణుని సేవింపగోరుచు తద్వారా కామమును తీర్చుకొనదలిచినచో అతడు తన కామమును మరచిపోవునట్లును పూర్తిగా పరిశుద్ధుడై నిరంతరము భగవత్ సేవలోనే నిమగ్నము అగునట్లును కృష్ణ భగవానుడు అనుగ్రహించును. తాను వెనుక చేసిన వాగ్దానమును నిలబెట్టుకొనుటకు కృష్ణుడు ఉద్ధవునితో కలిసి కుబ్జ ఇంటికి వెళ్ళెను. ఆ గృహము అలంకరింపబడి ఉండుట అతడు చూచెను. గదులన్నిటిలోనూ పుష్పధామములు వ్రేలాడుచుండెను. ఎల్లెడల అత్తరు, సుగంధరూపములు, పన్నీరు ఎదురయ్యెను. గదులన్నిటిలో అందమైన దీపములు వెలుగుచుండెను.
తాను వాగ్దానము చేసిన ప్రకారం కృష్ణస్వామి తన గృహమునకు విచ్చేయగానే కుబ్జ ఆసనము నుండి లేచి ఆయనకు స్వాగతం పలికినది. తన చెలికత్తెలతో సహా ఆమె ఆయనతో సాదరముగా సంభాషించెను. ఉచితాసనమున ఆయనకు ఆసీనుని చేసి తన స్థాయికి తగిన విధముగా కుబ్జ ఆయనను అర్చించెను. ఉద్ధవునికి కూడా కుబ్జయు ఆమె చెలికత్తెలు అదేవిధంగా స్వాగతం పలికారు. ఉద్ధవుడు కృష్ణునితో సమాన స్థాయి కలవాడు కాకపోవుటచే అతడు నేల మీదనే కూర్చుండెను. కాలయాపన చేయకుండా కృష్ణుడు వెంటనే కుబ్జ శయన మందిరమును ప్రవేశించెను. అంతకుముందే కుబ్జ జలకములాడి తన దేహమున చందనమలదుకొనెను. అందమైన దుస్తులను, విలువైన నగలను, పూలదండలను ధరించెను. పరిమళము వెదజల్లు తాంబూలము సేవించుచు దేహమంతయు అత్తరు వాసనలతో గుబాళించుచుండగా ఆమె కృష్ణుని సమీపించెను. కేవలం దేవదేవుడగు కృష్ణునికి చందనము అర్పించి ఉండుటచే కుబ్జ పాతకములన్నీయు నశించి ఆయనతో కలిసి ఆనందించు యోగ్యతను సంపాదించుకొనెను. ఈ విధంగా ఆమె తన రెండు బాహువులలోని కృష్ణుని ఆలింగనము చేసుకుని ఆయన తనకు విభుడు కావలెనని వాంఛితము తీర్చుకొనెను. మరి ఏ విధముగాను కృష్ణుని ఆరాధించుటలో ఆమె శిక్షణ పొందలేదు. అందుచే తన వృత్తి ద్వారా ఆయనను సంతుష్టిని చేయదలచెను. హృదయపూర్వకంగా స్వామి ఆనందము కొరకు ఉద్దేశించినచో ఒక వ్యక్తి తన వృత్తి ద్వారా కూడా స్వామిని అర్చించవచ్చునని భగవద్గీత ధృవపరుచుచున్నది. కుబ్జ అప్పుడు కృష్ణునితో ఇట్లనెను: ప్రియా, కొన్ని దినముల పాటైనా మా ఇంట నిలిచి నాతో కలిసి సుఖింపుము. నిన్నును అరవిందాక్షుడైన నీ మిత్రుని వెంటనే నేను తిరిగి ఇంటికి పోనీయను. దయచేసి నా కోరిక మన్నింపుము అని ఈ విధముగా అడిగాను. వేదవాంగ్మయములో నుడవబడినట్లు దేవదేవునికి అనేక శక్తులు కలవు. విద్వాంసుల అభిప్రాయము అనుసరించి శ్రీమతి రాధారాణి భగవానుని చిత్ శక్తికి ప్రతీక అయినట్లే కుబ్జ ఆయనలోని పురుష శక్తికి ప్రతినిధి. ఆమె కృష్ణుని తన ఇంట కొన్నాళ్లు నిలువమని అర్థించినను తాను అట్లు చేయుటకు వీలు లేదని మర్యాదగా ఆమెకు నచ్చజెప్పెను. ఆధ్యాత్మిక జగత్తుతో నిత్య సంబంధము కలిగిన కృష్ణుడు అప్పుడప్పుడు మాత్రమే ఈ ఐహిక జగత్తును అవతరించుచుండును. వైకుంఠ లోకములోను గోలోక బృందావనములోను కృష్ణుడు శాశ్వతముగా నిలిచి ఉండును. ఆధ్యాత్మిక లోకములో ఆయన ఉనికిని శ్రీ వైష్ణవ పరిభాషలో ప్రకటలీలా అందురు. మధుర వాక్యములతో కుబ్జను సంతృప్తిపరిచిన తర్వాత కృష్ణుడు ఉద్ధవునితో సహా తన ప్రాసాదమునకు తిరిగి వచ్చెను. కృష్ణుడు దేవాది దేవుడు అగుట వలనను విష్ణుతత్వములో ప్రధాన తత్వమగుట వలనను ఆయనను ఆరాధించుట అంత సులభము కాదని శ్రీమద్భాగవతము హెచ్చరించుచున్నది. కృష్ణుని ఆరాధించుట గాని ఆయనతో అనుబంధమును పెంచుకొనుట గాని అంత తేలికైన పని కాదు. ముఖ్యముగా మధురభక్తి ద్వారా కృష్ణుని సేవింపగోరు భక్తులకు ఆయనతో ప్రత్యక్ష సంబంధము వలన ఇంద్రియ తర్పణము పొందకోరుట తగదు.
నిజమునకు ఇంద్రియ తర్పణ ప్రక్రియలు ఇహలోకమునకు సంబంధించినవి. ఆధ్యాత్మిక జగత్తులో చుంబన ఆలింగనాది ప్రక్రియలు ఉన్నను ఐహిక జగత్తులో వలె ఇంద్రియ తృప్తి పొందు అవకాశము లేదు. ఈ హెచ్చరిక కృష్ణుని సాధారణ మానవునిగా భావించు సహజీయాలను ఉద్దేశించి ప్రధానముగా చేయబడుచున్నది. వారు వికృత రూపములో కృష్ణునితో సంభోగ సుఖమును అనుభవింపనెంతురు. ఆధ్యాత్మికమైన అనుబంధములో ఇంద్రియ తృప్తి మిక్కిలి అప్రధానమైనది. వికృత రీతిలో కృష్ణునితో ఇంద్రియ సంబంధము అభిలషించు వారిని మందమతులుగా భావింపవలసి ఉండును. వారి మనస్సులను మరమ్మతు చేయుట అవసరము. తర్వాత కొన్నాళ్లకిక అక్రూరుని ఇంటికి తాను వత్తునని కృష్ణుడు చేసిన వాగ్దానమును నిలుపుకొనదలచెను. అక్రూరునికి కృష్ణునితో గల అనుబంధము దాస్యభక్తి రూపము. కృష్ణుడు అతని వలన ఒక పరిచర్య స్వీకరింపదలచెను. ఉద్ధవ బలరాముల ఇరువురిని వెంటబెట్టుకుని ఆయన అక్రూరుని గృహము చేరెను. కృష్ణుడు, బలరాముడు, ఉద్ధవుడు తన ఇంటిని సమీపించుట చూచిన అక్రూరుడు వారికి ఎదురుపోయి ఉద్ధవుని ఆలింగనము చేసుకొనెను. కృష్ణ బలరాములకు పాదాభివందనము చేసెను. కృష్ణుడు, బలరాముడు, ఉద్ధవుడు అతనిని యథోచితముగా పరామర్శించిరి. అక్రూరుడు వారిని ఉచితాసనములపై ఆసీనులను చేసెను. అనంతరం అక్రూరుడు వారి పాదములను కడిగి ఆ జలమును తన శిరస్సును చల్లుకొనెను. అనంతరము వారికి పుష్పములను చందనమును అర్పించి అర్చించెను. అక్రూరుని భక్తికి ఆ మువ్వురును మిగుల సంతసించిరి, ఆనందించిరి. అక్రూరుడు తన శిరస్సును కృష్ణుని పాదములపై మోపెను. ఆయన పాదారవిందములను తన ఒడిలో ఉంచుకొని పాద సంవాహనము చేసెను. కృష్ణ బలరాముల సన్నిధానము వలన అక్రూరుడు పూర్తిగా సంతుష్టిని చెందిన తర్వాత కృష్ణుని పట్ల ప్రేమతో కన్నుల వెంట అశ్రువులు కార్చుచూ అతడు ఇట్లు ప్రార్థింపసాగెను. ప్రభూ కృష్ణ, కంసుని అతని పరివారమును సంహరించుట నీ కృపకు నిదర్శనము. యదువంశమును ఒక మహావిపత్తు నుండి నీవు కాపాడితివి. ఈ యదువంశ విమోచనమును యాదవులు సర్వదా స్మరింతురు. ప్రియమైన కృష్ణ బలరాములారా, సర్వసృష్టి ఆవిర్భావమునకు మూలమైన ఆ దేవాది దేవులు మీరు. సర్వకారణములకును ఆదిమ కారణము మీరు. మీకు అమేయమైన శక్తి కలదు. మీరు విశ్వవ్యాపకులు. స్థూల రూపముననో సూక్ష్మ రూపముననో మీకు మరి ఒక కారణము కాని కార్యము కాని లేవు. వేదములకు ధ్యేయమైన పరతత్వము మీరే. అనూహ్యమైన మీ శక్తి వలన మీరు మాకు దృగ్గోచరులగుచున్నారు. మీ శక్తుల వలననే మీరీ విశ్వమును సృష్టి చేసి దానిలో మీరు ప్రవేశించుచున్నారు. వ్యక్తములగు వివిధ జీవుల దేహములన్నీ పృథ్వీ, అప్, తేజో, వాయు, ఆకాశములను పంచభూతమయములైన ఉన్నట్లు మీ నిజశక్తి వలన సృష్టింపబడిన వివిధ దేహములలో మీరు ప్రవేశించుచున్నారు.
జీవుల దేహములలో జీవాత్మ రూపముననే కాక స్వతంత్రమగు పరమాత్మ రూపమున కూడా మీరు ప్రవేశించుచున్నారు. మీ అపర శక్తి వలన ఈ భౌతిక దేహము నిర్మింపబడుచున్నది. జీవులు జీవాత్మలు మీ అంశములు. జీవులలోని పరమాత్మ మీ స్థానికమైన రూపము. భౌతిక దేహము, జీవాత్మ, పరమాత్మ కలిసి ఒక జీవిగా ఏర్పడుచున్నవి. కానీ ఆదిలో ఆ మూడును దేవదేవుని మూడు విభిన్న శక్తులు. కృష్ణ, భౌతిక జగత్తులో సత్వరజస్తమో గుణముల పరస్పర చర్య వలన నీవే సృష్టి స్థితి లయములను నిర్వహించుచున్నావు. నీవు ఈ భౌతిక గుణములకెన్నటికి వసుడవు కావు. జీవాత్మను వలె ఆ గుణములు నీ పరమ జ్ఞానము నిన్నడును వశపరుచుకొనలేవు. దేవదేవుడు భౌతిక సృష్టిలో ప్రవేశించి సృష్టి స్థితి లయములను నిర్వహించుచున్నట్లే ఆయనలో ఒక అంశమగు జీవాత్మ భౌతిక భూతములలో ప్రవేశించి తనకొక భౌతిక దేహమును సృష్టి చేసుకొనెను. దేవదేవునికి జీవాత్మకును మధ్యగల భేదమేమనగా జీవాత్మ దేవదేవునిలో ఒక అంశము మాత్రమే, మరియు ఇతడు భౌతిక గుణత్రయ చర్యకు వసుడగును. పరబ్రహ్మ అయిన కృష్ణుడు సదా సంపూర్ణ జ్ఞాన సంస్థితుడగుటచే త్రిగుణములకు వసుడు కాడు. అందుకే కృష్ణుని నామములలో ఒకటి అచ్యుతుడు, ఎన్నడూ పతితుడు కానివాడు అని అర్థము. ఆధ్యాత్మిక ఏకత్వమును గురించిన కృష్ణుని జ్ఞానము ఎన్నడూను ప్రకృతి గుణములచే ప్రభావితము కాదు. అంశిక ఏకత్వ జ్ఞానము గల జీవులు మాత్రమే త్రిగుణములకు వసులగుచుందురు. ప్రత్యేక జీవులు దేవదేవునిలో నిత్యముగా అంశీభూతములు. మూలమైన అగ్నియగు కృష్ణుని నుండి వెలువడు స్ఫులింగముల వలె వారు ఆరిపోవు స్వభావం కలవారు. అక్రూరుడింకనిట్లు స్తోత్రము చేసెను. మానవులలో మందమతులగు వారు మీ ఆధ్యాత్మిక దివ్య విగ్రహము కూడా ప్రకృతి శక్తిచే నిర్మితమైనదని భ్రమింతురు. కానీ ఆ భావన ఎంత మాత్రమును వర్తింపదు. నిజమునకు నీవు పూర్తిగా ఆధ్యాత్మిక స్వరూపుడవు. నీకును నీ దేహమునకును భేదము లేదు. అందుచేత నీకు బద్ధ లక్షణము గాని మోక్షము గాని కలుగు ప్రసక్తి లేదు. నీవు ఎట్టి అవతారమెత్తినను నిత్యముక్తుడవు. భగవద్గీతలో నుడవబడినట్లు మూఢులను అజ్ఞానులను మాత్రమే నీవు సాధారణ మానవుడవని భావింతురు. ఈశ్వరుడవగు నిన్ను మాలో ఒకనిగా, భౌతిక ప్రకృతి బద్ధునిగా మా అజ్ఞానవశమును మేము భ్రమించుచుందుము. వేద విజ్ఞానము నుండి పరిభ్రష్టులైన జనులు జీవాత్మలను ఈశ్వరుడవగు నీతో సమానులుగా గుర్తింప యత్నింతురు. సర్వేశ్వరుడవగు నీవు నీ సహజ స్వరూపముతో భూమిపై అవతరించి జీవాత్మలు నీతో సమానులు కారు అను యథార్థ జ్ఞానమును తిరిగి తిరిగి బోధించుచుందువు. ప్రియమైన ప్రభు, నీవు సర్వదా శుద్ధ సత్వమునందు వసింతువు. వేదజ్ఞానమును దేవుడును జీవులను ఒక్కటే అని వాదించు నాస్తికవాదములను నిర్మూలించుటకును నీవు అవతరించుట జరుగుచున్నది. అది అవసరమగుచున్నది. ప్రియమైన కృష్ణ, ప్రస్తుతము నీవు నీ ప్రాథమిక విస్తరణయగు బలరామునితో సహా వసుదేవుని ఇంట ఆయన కుమారుడవై అవతరించితివి. నీ అవతార ప్రయోజనము నాస్తిక రాజవంశములనన్నింటినీ వాటి సైనిక బలములతో సహా హతమార్చుట, భూమి భారమును తగ్గించుటకు, యదువంశమునకు ఘనత చేకూర్చుటకు ఆ వంశములో నీవు అవతరించితివి. ప్రియమైన ప్రభు, నేడు నీ ఆగమనము వలన నా గృహము పావనమైనది. నేను ఈ జగత్తులో ధన్యాతి ధన్యుడనైనాను. వివిధ దేవతల చేత, పితృదేవతల చేత, జీవుల చేత, రాజుల చేత, చక్రవర్తుల చేత అర్చించబడు దేవాది దేవుడు, సకల జీవులలోనూ పరమాత్మ రూపమున వెలయు ప్రభువు నేడు నా గృహమునకు విచ్చేసెను. ఆయన చరణారవిందముల నుండి స్రవించు గంగ మూడు లోకములను పావనము చేయుచున్నది. అట్టి స్వామి దయతో నా ఇంటికి అరుదించెను. ఈ ముల్లోకములలోనూ విఘ్నులైన వారిలో ఎవరు నీ చరణారవిందములను ఆశ్రయించి శరణు వేడుకుందురు? భక్తుల పట్ల నీ అంత కరుణామయులు ఉండరని గ్రహించిన వారెవ్వరూ నీకు భక్తులగుటకు నిరాకరించరు. వైదిక సారస్వతమందంతటను జీవకోటికి నీవే పరమాప్తుడవని వర్ణింపబడినది. భగవద్గీత కూడా ఈ అంశమును ధృవపరుచుచు సుహృదం సర్వభూతానాం అని చాటినది. నీ భక్తుల ఈప్సితములను సంపూర్ణముగా నెరవేర్చగల దేవదేవుడవు నీవు. ప్రతి జీవికి నీ నిజమైన మిత్రుడవు నీవు. నీ భక్తులకు నిన్ను నీవు ఎంత అర్పించుకొనినను నీవు అవ్యయుడవు. నీ మూలశక్తి ఏమాత్రము తగ్గదు. నీ శక్తికి హాని వృద్ధులు లేవు. ప్రియమైన ప్రభు, మహర్షులకును దేవతలకును కూడా నీ వర్తనము అర్థము చేసుకొనుట మిక్కిలి కష్టము. వారికి నీవు అనభిగమ్యుడవు. అయినను అవ్యాజమైన కరుణతో నీవు నా గృహమును సందర్శింపనంగీకరించితిని. నా భౌతిక జీవయాత్రలో ఇది మిక్కిలి శుభప్రదమైన క్షణము. నీవు అనుగ్రహము వలననే నా గృహము, భార్య, పిల్లలు, ఆస్తులు అన్నీయు నాకు వివిధ బంధములని నేను గ్రహింపజాలితిని. దయచేసి అసత్యములగు ఈ సామాజిక ప్రేమానుబంధములను ఛేదించి వేయుము. అక్రూరుని స్తోత్రములకు శ్రీకృష్ణుడు మిగుల ఆనందించెను. ఆయన మందహాసము అక్రూరుని మరింత ఆకర్షించెను. స్వామి అతనికి ఇట్లు బదులు పలికెను. ఓయి అక్రూర, నీవెంత వినమ్రముగా మాట్లాడినను నీవు నాకంటే అధికుడవని నేను భావింతును. మా తండ్రితోనూ గురువుతోనూ సమానమైన స్థాయికి చెందిన ఆప్తుడవు నీవు. అందుచే నీవు నాకు ఆరాధ్యుడవు. నీవు నాకు పినతండ్రి ఒకటిచే నేను సదా నీచే రక్షించబడదగిన వాడను. నీ పిల్లలలో ఒకడనగుటిచే నీవు నన్ను పోషింపవలెను.
ఈ పైతృక సంబంధముంచి ఉన్నట్లు ఉంచినను నీవు సర్వదా నాకు ఆరాధ్యుడవు. లోకములలో సుఖ సంపదలను కోరువారు నీ వంటి మహనీయులకు ప్రణమిల్లవలెను. నీవు దేవతల కంటే కూడా అధికుడవు. ఏదియో ఒక ఇంద్రియ తృప్తిని కోరి ప్రజలు దేవతలను ఆరాధింతురు. వారిచే అట్లు ఆరాధితులై దేవతలు ఆ భక్తులను అనుగ్రహింతురు. కానీ అక్రూరుని వంటి భక్తుడు సర్వదా ప్రజలను అనుగ్రహించుటకు సంసిద్ధుడుగా ఉండును. ఒక ఋషి, ఒక భక్తుడు స్వేచ్ఛగా ఎవరినైనను అనుగ్రహింపగలడు. దేవతలు అట్లు కాక తమను అర్థించిన వారిని అనుగ్రహింతురు. ఒక యాత్రా స్థలమును దర్శించిన తరువాతనే దాని వలన ఎవరైనను ప్రయోజనమును పొందుదురు. ఒక దేవతను పూజించడం వలన కోరిక నెరవేరుటకు చాలా కాలం పట్టును. కానీ ప్రియమైన అక్రూర, నీ వంటి ఋషితుల్యులు భక్తుల ఈప్సితములను వెంటనే తీర్చగలరు. నీవు సర్వదా మాకు ఆప్తుడవు, బాంధవుడవు. మా క్షేమము కోరి పనిచేయుటకు సర్వదా సంసిద్ధుడవు. కావున దయచేసి హస్తినాపురమునకు పోయి పాండవుల స్థితిగతులు ఎట్లున్నవో నీవు చూచిరావలెను. పాండవుల యోగక్షేమములను తెలుసుకొనుటకు కృష్ణుడు మిక్కిలి ఆతురతతో ఉండెను. చిన్న వయస్సులోనే వారు తమ తండ్రిని కోల్పోయిరి. తమ భక్తుల పట్ల సౌహార్దము గల కృష్ణుడు వారిని గురించి తెలుసుకొన ఆరాటపడుచుండెను. అందుచే అచ్చటి వాస్తవ పరిస్థితిని తెలుసుకుని వచ్చుటకు అక్రూరుని ఆయన హస్తినకు పంపదలచెను. కృష్ణుడు ఇంకనూ ఇట్లు నుడివెను. పాండురాజు మరణానంతరము యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అను ఆయన కుమారులు వైధవ్యము ప్రాప్తించిన తమ తల్లి కుంతీదేవితో సహా ధృతరాష్ట్రుని వద్దకు చేరిరనియు ఆయన ఆశ్రయమును కోరిరనియు నేను విని ఉంటిని. మరియు ధృతరాష్ట్రుడు పుట్టుగ్రుడ్డి అగుటయే కాక క్రూరాత్ముడైన దుర్యోధనుడను తన పుత్రునిపై ప్రేమతో కూడా అంధుడని నేను విని ఉంటిని. పాండవులు ఐదుగురును పాండురాజు పుత్రులు. ధృతరాష్ట్రుడు వివిధ పన్నాగములు పన్నుచు వారి పట్ల అనుకూలుడిగా లేడు. దయచేసి నీవు హస్తినకు పోయి ధృతరాష్ట్రుడు పాండవులనెట్లు చూచుచున్నాడో పరిశీలించిరమ్ము. నీ నివేదిక అందిన తరువాత పాండవులనెట్లు కాపాడవలెనో నేను నిర్ణయింతును. ఈ విధముగా దేవదేవుడైన శ్రీకృష్ణుడు హస్తినాపురమునకు పొమ్మని అక్రూరుని ఆదేశించి అనంతరము ఉద్ధవ బలరాములతో సహా తన ప్రాసాదమునకు తిరిగిపోయెను. ఇది దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడు అనే భక్తి వేదాంత భాష్యములోని 1వ భాగము శ్రీకృష్ణుడు భక్తులను ఏ విధంగా తృప్తిపరిచాడనేటటువంటి 47వ అధ్యాయము సంపూర్ణము. శ్రీమద్భాగవతములోని దశమ స్కంధములోని కథాసారము. తరువాతి కథని మరి ఒక వీడియోలో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.